Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా కేంద్రం. ప్రస్తుతం తుఫాను వాయుగుండం నేపథ్యంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత నియోజకవర్గంలో పర్యటించారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ పెద్దేరు రిజర్వాయర్ను సందర్శించారు. అనంతరం నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయంలో రాష్ట్ర హోంమంత్రితో పాటు జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, జిల్లా ఎస్పీ ఎం దీపిక వివిధ అధికారులతో సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి తన నియోజకవర్గంలోని పాయకరావుపేట, నక్కపల్లి, కోటవురట్ల మండలాల్లో పర్యటించారు. అధికారులకు తగు సూచనలు కూడా చేశారు. మాడుగుల మండలం రాయపాలెం పెద్దేరు రిజర్వాయర్ను ఉదయాన్నే జిల్లా కలెక్టర్ విజయకృష్ణను పరిశీలన చేశారు. ఆమె వెంట నర్సీపట్నం ఆర్డీఓ హెచ్వి జయరాం తదితరులు ఉన్నారు. అదేవిధంగా పాయకరావుపేటలో లోతట్టు ప్రాంతాలను రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ప్రత్యేకంగా వెళ్ళి అక్కడ ఉన్న వారితో మాట్లాడారు, వారిని పరామర్శించారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకున్నారు. అనంతరం కోటవురట్ల మండలంలో పందూరు గ్రామం వద్ద, అదేవిధంగా ఇందేసమ్మ వాక ఘటనపై కూడా ఆమె అధికారులకు పలు సూచనలు చేశారు. అయితే ఉదయం నుంచే జిల్లా స్థాయి అధికారులందరూ కూడా ఫీల్డ్లో ఉండి ప్రజలకు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూ ఎక్కడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడంలో జిల్లా అధికారులు ప్రముఖ పాత్ర పోషించారని తెలియజేయవచ్చు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ కేంద్రంలోనూ, నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం వద్ద, నక్కపల్లిలోనూ ప్రత్యేకంగా ఫోన్ నెంబర్లు ఇచ్చి కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఇదే సమయంలో నర్సీపట్నం ప్రాంతంలో ఉన్న తాండవ రిజర్వాయర్ను leading leader Narsipatnam councillor Chinthakayala Ayyana Pathrudu కుమారుడు చింతకాయల రాజేష్ ప్రత్యేకంగా వెళ్ళి అక్కడ సందర్శించారు. అధికారులతో మాట్లాడారు, వారికి తగు సూచనలు కూడా చేశారు. ఆయన వెంట స్థానిక టీడీపీ నాయకులు తదితరులు కూడా ఉన్నారు. మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు TV8 Vizag ద్వారా ఫాలో అవ్వండి. Thank you TV8 Vizag. Me MA Raju.